హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసిన పునుగులకి చెట్నీ అన్నమాట. ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అవేంటంటే వేరుశనగ పప్పు ఒక టెన్ గ్రామ్స్ అన్నమాట, గుప్పెడంత వేసుకున్నాను. వేసేసుకొని అవి కళాయిలో ఇంకా ఆయిల్ కూడా ఏం వేయట్లేదు, డ్రైగానే ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు వేస్తున్నాను, సరిపోతాయి. ఈ చట్నీకి ఎక్కువ కారం లేకుండా, మన టిఫిన్స్లోకి ఎక్కువ కారం ఉంటే తినలేం కాబట్టి నేను ఇవి వేయించుకుంటూనే ఇవి ఫ్రై చేసుకుంటూ దానిలోనే పచ్చిమిర్చి ఒక మూడు వేసుకొని అవి కూడా ఆయిల్ ఏం వేయకుండా డ్రైగానే ఫ్రై చేస్తున్నాను. ఈజీగానే ఒక ఫైవ్ టు సిక్స్ సెవెన్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. కలుపుతూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇంకా అస్సలు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసి పెట్టేసుకొని ఇంకా అదే కళాయిలో తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. ఈలోపు మన వేరుశనగ పప్పు పచ్చిమిర్చి చల్లారుతాయి అన్నమాట. చల్లారాక మిక్సీ పట్టుకుంటే అప్పుడు బాగుంటుంది కదా. ఇంకా ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంత వేసాను, ఎక్కువగా ఏం పట్టదు. ఇంకా వేసేసుకొని తాలింపు గింజలు ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఒక్కటే వేస్తున్నాను ఈరోజు, జీలకర్ర ఏం వేయట్లేదు. వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు రెండు రెమ్మలు వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్న చట్నీని ఇంకా ఉప్పు కాస్త వేసుకొని లూజ్గా మిక్సీ పట్టుకోండి. మన చెట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకొద్దిగా వాటర్ వేసుకొని లూజ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ టెక్స్చర్లోనే ఉంచుకోండి, బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెట్నీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Bye friends.